అందరికీ నమస్కారం. నేను కుటుంబరావుని, Sage Media. నలభై ఏళ్లుగా మసలే జలధారలు. ఆ బోర్ల నుంచి సలసల కాగే నీరు నలభై ఏళ్లుగా ఈ జలధారలు ఎందుకు ఇలా వస్తున్నాయి? ఎక్కడైనా బావుల నుంచి తాగేందుకు మంచినీళ్ళు వస్తాయి, లేదంటే ఉప్పు నీళ్లు వస్తాయి. కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పగిలేరు గ్రామంలోని కొన్ని బోరు బావుల నుంచి మాత్రం పొగలు గక్కే వేడి నీళ్లు వస్తున్నాయి. మోటార్లు లేకుండా, ఎవరు తోడకుండానే సుమారు నలభై ఏళ్లుగా మూడు వందల అరవై ఐదు రోజులు ధారాగా వేడి నీళ్లు వస్తున్నాయని గ్రామస్తులు చెబుతున్నారు. వివరాల్లోకి వెళితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో నలభై ఏళ్ల క్రితం బొగ్గు అన్వేషణ కోసం ఎనిమిది బోర్లు వేయగా వాటిలో నుంచి వేడి నీరు రావడం ప్రారంభమైంది. రెండు నెలల క్రితం ఈ ప్రాంతంలో భూకంపం సంభవించింది. ఆ ప్రభావంతో రెండు బోర్ల నుంచి నీరు రావటం ఆగిపోయింది. సింగరేణి కాలనీలో మణుగూరు ఏరియా ఆవిర్భవించిన రోజుల్లో భూమి పొరల్లో ఉన్న బొగ్గును కనుగొనేందుకు నాడు మణుగూరు పరిసర గ్రామాల్లో పలు చోట్ల బోర్లు వేశారు. భూమి పొరల్లో సుమారు వంద నుంచి నూట పదిహేను వందల మీటర్ల లోతులో బొగ్గును కనుగొన్నారు. ఈ క్రమంలో మణుగూరు మండలంలోని పగిడేరు పంచాయతీ పరిధిలో అటవీ గ్రామాలైన గొల్లకొత్తూరు, కోడి సెలకుంట, పగిడేరు గ్రామాల్లో ఎనిమిది పాయింట్లలో బోర్లు వేయగా వాటి ద్వారా వెయ్యి మీటర్ల లోతు నుంచి వేడి నీరు రావడం ప్రారంభమైంది. ఎలాంటి మోటార్లు, ఇంజిన్లు సహాయం లేకుండానే నీరు రావటం ఆనాడు అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ నీటిని స్థానిక రైతులు సాగుకు ఉపయోగించుకుంటున్నారు. సుమారు అరవై మూడు డిగ్రీల వేడితో ఉండే నీటిని కాలువల ద్వారా చిన్న చిన్న గుంతల్లోకి మళ్లించి చల్లారిన తర్వాత సాగుకు వినియోగిస్తున్నారు. ఈ నీటి ద్వారా ఈ ప్రాంతంలో సుమారు రెండు వందల ఎకరాలు సాగు అవుతుంది. అయితే ఈ బోర్లకు ఉన్న కేసింగ్ దెబ్బ తిన్నదని, వాటిని పటిష్టం చేస్తే తమకు ఎంతో మేలు జరుగుతుందని ఆ దిశగా చర్యలు తీసుకోవాలని స్థానిక రైతులు కోరుతున్నారు. భౌగోళిక మార్పులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గత ఏడాది డిసెంబర్ నాలుగున వచ్చిన భూకంపం ప్రభావంతో ఈ ప్రాంతంలోని భూగర్భంలో అనేక మార్పులు జరిగాయి. పగిడేరు సమీపంలో ఉన్న సింగరేణి కాలరీసు కొండాపురం యూజీ మైన్పై కూడా భూకంపం ప్రభావాన్ని చూపింది. గనిలో ఉన్న పలు సొరంగాలలో అకస్మాత్తుగా నీరు రావటం ప్రారంభమైంది. ఈ గనిలో చేరిన నీటిని నేటికి భారీ మోటార్లతో బయటికి తరలిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో భూకంప ప్రభావంతో కొల్లకొత్తూరులో ఉన్న రెండు బోర్లు పూర్తిగా ఆగిపోయాయి. ఆ బోర్లలోని నీటి జల గని వైపునకు మళ్లీ ఉంటుందని భావిస్తున్నారు. గతంలో అదే పగిడేరు పంచాయతీలోని ఖమ్మం బొగ్గు, బుగ్గ అనే రెండు అటవీ గ్రామాల సమీపంలో ఒక వేడి నీటి కుంట, ఒక చల్ల నీటి కుంటలు ఉండేవి. ఈ రెండు సమీప దూరాల్లోనే ఉండటం అందరినీ ఆశ్చర్యపరిచింది. బోర్ల వల్ల ఊరికి పేరు.
ఆ బోర్ల వల్ల పగిడేరు ప్రత్యేక గ్రామంగా నిలుస్తుంది. ఇప్పుడు వేడి నీళ్ల బావులను చూసేందుకు పర్యాటకులు వస్తున్నారని గ్రామస్తులు చెబుతున్నారు. ఎక్కడా లేనట్లుగా మా ఊళ్ళోనే బావుల నుంచి వేడి నీరు వస్తుండటంతో మా పగిడేరు ప్రత్యేక గ్రామంగా నిలిచింది. చాలామంది మా ఊరు చూసేందుకు వస్తున్నారు. ఇందుకు చాలా గర్వంగా ఉంది అని గ్రామ రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి Sage Media.